హలో అండి. Hi, good afternoon. Welcome to my channel Sravs Beauty and Home. Vlog పెట్టి 2-3 డేస్ పైన అయిపోయినట్టుంది కదండి. సో welcome అండి, welcome to our vlog. నేను ఈ చీరలు కట్టుకున్నాను కదా, చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయండి నిజంగా. నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టాను, యూట్యూబ్లో కూడా మంచిగా. అంటే నాకు ఎలా ఉంటుందంటే లైట్ వెయిట్ ఉండాలి, కట్టుకుంటే కూడా బాగుండాలి, స్టైలిష్ ఉండాలి మెయిన్లీ మనం కట్టుకుంటే. సో నేను ఇలా ఆలోచిస్తూ ఉంటాను, ప్రతిదీ కూడా ఇలానే ఆలోచిస్తాను, మంచిగా స్టైలిష్గా ఉండాలి ఎప్పుడు అన్నట్టు ఆలోచిస్తాను. సో దీంట్లో ఉన్న కలర్స్ నేను మీతో షేర్ చేస్తానండి, చూడండి. జస్ట్ ఓన్లీ ప్రైస్ 650 అండి, free shipping, AP Telangana DTDC courier అండి. సో దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా స్టైలిష్గా ఉన్నాయండి. ఇది ఆన్లైన్ వెరైటీ అనమాట, ఆఫ్లైన్ వెరైటీ అయితే కాదండి. షాప్కి వచ్చి కొనుక్కునే వెరైటీ కాదు, మనకి దొరకను కూడా దొరకవండి. ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి క్లాత్ కూడా ఎలా ఉంటుందంటే ఒక 100 గ్రామ్స్ బరువు కూడా ఉండదండి. ఇక్కడ నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. ఏ చీర నచ్చినా కానీ వాట్సాప్ చేయండి. చీరలో మీకు వచ్చేసి ఏంటి అంటే సేమ్ శారీ ఏ కలర్ ఉందో ఆ కలరే ఉంటుందండి. కొన్నిటికైతే బ్లౌజ్, కొన్నిటికి మాత్రం ఫ్లవర్స్ వస్తుంది అనమాట. శారీ ఫ్లవర్స్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ వస్తుంది బ్లౌజ్. కానీ నేనైతే రెడీమేడ్ బ్లౌజ్ అయితే ప్రిఫర్ చేస్తాను దీని మీదకి. నేనైతే రెడీమేడ్ బ్లౌజే వేసుకోమని చెప్తానండి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా కానీ కొన్నిసార్లు చీరల్లో వచ్చిన బ్లౌజ్ కొంతమంది స్టిచ్చింగ్ చేయించుకుంటారు, స్టిచ్చింగ్ చేయించుకోరు. బట్ ఇలాంటి మోడల్లో ఏంటి అంటే దీంట్లో వచ్చిన బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. మనకు ఒక మెత్తటి క్లాత్, కొన్నిటికి శారీలో ఇప్పుడు ఈ లావెండర్ కలర్ ఉంది చూసారా, ఈ లావెండర్ కలర్ వచ్చేసి చీరలో వచ్చిన అంటే చీర కలరే వచ్చిందనమాట బ్లౌజ్, మన ఇష్టం అది. సో అక్కడ ఉంది లోపల చూసారా, ప్లెయిన్ ఉంటుందండి, చాలా మెత్తగా ఒక కాటన్ క్లాత్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా బాగుందనమాట, నాకైతే నచ్చింది. కానీ ఇప్పుడు ఎవరు కుట్టిస్తారండి బ్లౌజ్? కుట్టిస్తేనే 500 600 అలా తీసుకుంటున్నారు. ఏదైనా ఒక చిన్న మోడల్ పెడితే చాలు 500 అలా తీసుకుంటున్నారనమాట. సో అందుకే నేనైతే బ్లౌజులో స్టిచ్చింగ్ చేయించడం మానేశానండి. నేనైతే అన్నీ రెడీమేడే కొనుక్కుంటున్నాను అనమాట. చాలా తక్కువ నేను చీరలు కట్టడం, బట్ ఎక్కువ రెడీమేడే వేసుకుంటూ ఉంటాను నేనైతే. స్టిచ్చింగ్ చేయించాలంటే మనకి విలేజెస్లో అయితే కొంచెం తక్కువకి వస్తుందండి. అదే సిటీల్లో అనుకోండి 500 లేని జాకెట్ కుట్టట్లేదు అనమాట, అలా ఉందన్నమాట పరిస్థితి. దీంట్లో కూడా మనకి చీర ఏ రంగు అయితే ఉందో ఆ రంగే వచ్చిందండి బ్లౌజ్. చాలా మెత్తగా వస్తుంది, బాగుంటుంది, చాలా నచ్చింది. చీర మీద పువ్వులు వచ్చాయి కాబట్టి చీరలో వచ్చిన బ్లౌజ్ బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 650 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసేసుకోండి, ఓకేనా. నిన్న చాలా వరకు అయిపోయాయండి, చాలా స్టాక్ తీసుకొచ్చాను. మనకి క్లాత్ వచ్చేసి ఆర్గాంజా అండి. దీని మీద అంతా కూడాను ఒక్కొక్క చీరకి లవ్ సింబల్స్, ఒక్కో చీరకి పెద్ద పెద్ద పువ్వులు, ఒక్కో చీరకి సంథింగ్ అట్లా ఉన్నదన్నమాట.
చీర కట్టుకుంటే మాత్రం ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. చాలా స్టైలిష్ ఉంటదండి చీర మాత్రం. చాలా బావుంటదనమాట. సో, ఇదొచ్చేసి కొంచెం ఒక బ్రౌన్ గ్రే కాంబినేషన్‌లో ఉంది. చూసారా ఎంత బావుందో అసలకి. ఆ పువ్వులు గాని, ఆ ప్రింట్ అసలు పోదండి. అది డిజిటల్ ప్రింట్ అనమాట చీరలంతా. బట్ లైట్ వెయిట్ అండి. అంత ఎక్కువ వెయిట్ కూడా ఉండదు. చీరలంతా గూడాను బావుంటది. నాకైతే భలే నచ్చేసాయండి చీరలు మొత్తం గూడాను. సో, నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి వాట్సాప్ చేయండి. సో, నేను కట్టుకున్నాను చూసారా? 650 అండి ప్రైస్. ఇప్పుడు నేను చూపించిన వాటిలో ఏవైనా 650. మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటాయి. అందరి దగ్గర చూసే మోడల్స్ నా దగ్గర ఉండవండి. నా దగ్గర చాలా డిఫరెంట్ ఉంటదనమాట. ప్రతి ఒక్కటి కూడాను మంచిగా డిఫరెంట్‌గా ఉంటది. సో, తీసుకోండి. ఫస్ట్‌లో నేను వీడియోలో కట్టుకున్నాను చూసారా? ఆ చీర అనమాట ఇది. దీంట్లో కూడాను చీర ఏ రంగు అయితే వచ్చిందో ఆ రంగే బ్లౌజ్ వచ్చింది. బావుంటది. ఈ చీరలో కూడా మనకి లోపలంతా ఫ్లవర్స్ వచ్చేస్తాయండి ఇట్లాగా. చూసారా? 9121238445. Cash on delivery లేదండి.
Hello friends, good morning.
Only మనకి
Welcome to my channel Sravs Beauty and Home.
online payment మాత్రమే. నచ్చిన వాళ్ళు తీసుకోండి.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా షేర్ చేయండి. ఓకే, సో ఇది వచ్చేసి గగన్కి, ఇదిగోండి గగన్ లంచ్ బాక్స్లోకి అనమాట. ఇది ఎక్కువ శాతం ఇదే తింటా ఉంటాడు వీడు. సో ఇది పెడితే మాత్రం మనకి బాక్స్లో రైస్ తిరిగి రాదనమాట. ఇది పెట్టకపోతే మాత్రం తిరిగి వచ్చేస్తుంది. నాన్న నెయ్యి వేసేసి మంచిగా చేసేసి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తాడండి. జస్ట్ ఫినిష్ అయిపోయింది. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్నాక్స్ పెట్టాలి. సో వీడి స్నాక్స్లోకి వచ్చేసి ఒక 4 బిస్కెట్స్ పెడతాను, ఒక 2 చాక్లెట్స్ అనమాట, అంతే. స్నాక్స్ కూడా అయిపోయింది. ఇది అన్నదే, నువ్వు పొద్దున్నే లేవలేదు. ఇదిగోండి 2 ఫినిష్. ఈ మేడం ఈరోజు పొద్దున్నే లేవల. ఏ గగన్ బ్యాగ్లో పెట్టేసుకో.
ఆ టీవీ ఆపున్నామ్మా, ఆపు. నేను చూస్తున్నాను, నేను చూస్తున్నా ఆ టీవీలో.
ఎంతవరకు రాసావు? ఎంతవరకు రాసావు? 58 రా. కానీ 100 వరకు రాసి వెళ్ళాలి నువ్వు. కానీ
నేను ఆ టీవీలో చూస్తున్నానమ్మా.
నువ్వు చూడకుండా దీని మీదే కాన్సన్ట్రేట్ చేయి. రాయ్, రాసేయ్.
ఏ చిట్టి, ఈరోజు నువ్వు స్కూల్కి వెళ్ళట్లా, నువ్వు పొద్దున్నే లేవలేదు, ఇంట్లో ఉండు, టీవీ చూసుకో ఈరోజు, ఎంజాయ్ చెయ్యి, ఓకే? రోజు పొద్దున్నే లేసే స్కూల్కి వెళ్ళడానికి, ఈరోజు మాత్రం ఆహా లెగల, లేపినా కూడా లెగల మేడం. టీవీ చూసుకో నాన్న, టీవీ చూసుకో, ఆడుకో ఈరోజు బాగా, ఓకే?
సో అంత పనంతా అయిపోయిందండి. జస్ట్ ఓన్లీ గగన్కి కొంచెం టైం ఉందని చెప్పి ఈరోజు టీవీ చూడకుండా హోంవర్క్ అయితే ఇచ్చాను. లేకపోతే చదువులో చాలా వెనకబడిపోతున్నాడండి. అస్సలకి టీవీ చూడటమే అయిపోతుంది అనమాట. పొద్దుగూకులు ఫోన్లు అయితే అడగరు కానీ టీవీ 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 ఇదే అయిపోతుంది అనమాట ఈ పిల్లలతో. సో అందుకే ఇంకా ఆటో కూడా వచ్చేస్తుంది. ఈ మేడం ఈరోజు లేవలేదన్నమాట స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా వీడు వెళ్ళిన తర్వాత నాకు చాలా చాలా పని ఉందండి, అస్సలు మామూలు పని కాదు. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, అంతా మంచిగా పెట్టుకోవాలి. సో చాలా చాలా పని అయితే ఉంది. వ్లాగ్ ఉంటుంది, వ్లాగ్ నడుస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో అండి, హాయ్. చాలామంది సాఫ్టీ పట్టు శారీస్ గురించి అడుగుతున్నారు కదా, సో ఇక్కడైతే నేను సాఫ్టీ పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను. ఒకసారి చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా చాలా బాగుంటాయండి. దీంట్లో మనకున్న కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను, చూడండి. ఈ సాఫ్ట్ పట్టులో ఏంటి అంటే క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఒక మంచి షైనింగ్ ఉంటుంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్. పైన వచ్చేసి మనకి బాడీ పార్ట్ ఉంటుంది, కింద వచ్చేసి ఇది పళ్ళు పార్ట్ అండి. ఇక్కడ మీరు ఒకసారి చూసారా, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ బార్డర్ ఏదైతే వచ్చిందో మనకి అది కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, ఇది ఒక కలర్. ఫ్రెండ్స్, వీటిలో కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మొత్తం మనకు వచ్చేసి 4 కలర్స్ అండి, డబల్ కలర్స్ ఉంటాయన్నమాట. పళ్ళు ఒక కలర్ వస్తుంది, శారీ బాడీ పార్ట్ ఒక కలర్ వస్తుంది. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ చేయండి. 999 అండి, నో సిఓడి, ఓన్లీ ఆన్లైన్.
అస్సలు ఈ పిల్ల మామూలుగా గొడవ చేయలేదండి, ఫుల్గా గొడవ చేసిందనమాట. స్కూల్కి వెళ్ళను అనే పిల్లల్ని చూశాను. ఈ పిల్లని వచ్చేసి అసలుకి మామూలుగా నేను లేపితేనేమో లేవలేదండి, నిద్ర మత్తులో ఉందనమాట. ఇంకా గగన్ని లేపి రెడీ చేపించి స్నానం చేపించేసాను. ఇంకా అంతలోకి లేచి కూర్చుంది. ఆటో అతనేం ఫోన్ చేశాడు, నేను వచ్చానండి కిందకి రండి, బాబుని ఇచ్చేయండి స్కూల్కి తీసుకెళ్తానని చెప్పి. ఇంకా ఉండదు, ఒక్కతైతే ఉండదన్నమాట. టీవీ చూస్తూ ఉండు నాన్న, అన్నను వదిలిపెట్టి వస్తానని చెప్పాను. ఉండనంటే ఉండననిందండి. ఇంకా నాతో పాటు తీసుకెళ్ళాను అనమాట. నాతో పాటు తీసుకెళ్తే ఇంకేంది, ఆటో పట్టుకొని పట్టుకొని రావట్లేదనమాట. ఇంకా ఆటోని పట్టుకొని నన్ను పంపించవా నువ్వు అని చెప్పి అట్లా అనుకుంటుంది. school అంటే చాలండి పరుగులు పరుగులు తీస్తుంది అనమాట యోమిక అయితే. యోమికది ఫుల్ కర్లీ హెయిర్ కదా, చాలా బాగుంటుందండి తనకి పిలకలేస్తే. కానీ సరిగ్గా జుట్టు ఇంకా పెరగలేదు. ఇంకా జుట్టు పెంచుదాం అనుకుంటున్నాను. ఈ ఇయర్లో ఒకసారి గుండు కూడా చేయించాలండి. చాలా బాగా చేసింది. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా చూసి ఏంటండి ఇంకా ఆటో అతను కూడా చూసి ఏమండి కాసేపు ఉంటానులెండి తీసుకురండి అని చెప్పి అన్నారనమాట. ఇదేమో డైపర్‌లో బాత్రూమ్‌కెళ్ళింది. ఇంకా నేనైతే పంపించదలుచుకోలేదండి. సో, ఇట్లా ఉంటే నాకు ఇంక అస్సలు చిరాకు చిరాకుగా ఉంటదనమాట. మళ్ళీ అక్కడికెళ్ళి ఏదోటి ఖరాబ్ చేస్తే అంటే school లో వాళ్ళందరూ క్లీన్ చేస్తారులే గానీ, బట్ రోజు అలా వెళ్ళదు. ఎప్పుడన్నా ఒకసారి ఎళ్తది. సో, ఈరోజు ఇంటి దగ్గర ఉండడం మంచిదే అనిపించిందండి నాకు. ఇంకా రోడ్డు మీద ఎళ్ళేవాళ్ళు ఆటో అతను కూడా అన్నాడు, మేడం నేను ఉంటానండి బ్యాగ్ తీసుకురండి అని చెప్పి దాని ఏడుపు చూడలేక. ఎంతలాన ఏడ్చిందంటే కళ్ళమ్మట నీళ్ళు కూడా వచ్చాయండి. చాలా వచ్చాయన్నమాట కళ్ళమ్మట నీళ్ళు.
కదిలించుకో.
ఇంకా బాబోయ్! ఇలా కాదులే. సర్లే అమ్మా పద పద నేను తీసుకెళ్తానులే, అన్నం తినేసేయి నాన్న, స్నానం చేసి ఎళ్దాం అని చెప్పి అన్నాననమాట. ఇంకా అప్పుడు లోపలికి తీసుకొచ్చి చాక్లెట్ ఇస్తే ఇంక అప్పుడు సైలెంట్ అయిపోయింది. పిలకలేస్తే చూడండి ఎంత ముచ్చట అనిపించిందో. అందుకే నేను ఆడపిల్ల కావాలని కోరుకుందండి. సో, చాలామంది అన్నారు గదా! ఎందుకండి ఇంట్లో హస్బెండ్ సరిగ్గా లేనప్పుడు, మీ హస్బెండు, మీ ఇన్‌లాసు వీళ్ళందరూ సరిగ్గా లేనప్పుడు ఎందుకు మళ్ళీ ఇంకొక పాపను మీరు ప్లాన్ చేశారని చెప్పి. సో, అంటే లైఫ్‌లో ఏ సంతోషాలు లేవు. కనీసం పిల్లల సంతోషాలు గూడా లేకపోతే ఎట్లాగా అని చెప్పి ప్లాన్ చేశానండి. ఇంకొక విషయం అయితే ఏం లేదనమాట. కేవలం ఒక ఆడపిల్లుంటే బావుంటది ఇంటికి అనే ఉద్దేశంతో మాత్రమే. ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం. మగోడంటే మగోడంటే మన దగ్గర ఉంటాడులెండి మగపిల్లాడు. కానీ మా ఆడపిల్లతో ఉండాల్సిన ముచ్చట్లు మనకు ఉండవు కదా! సో, అందుకే ఆడపిల్లని ప్లాన్ చేసింది. ఈ బుజ్జిదొచ్చింది. అసలకి పిల్లని కనేటప్పుడు గూడాను ఎన్నో ఫేస్ చేశానండి నేనైతే. అసలకి గర్భసంచికి స్టిచ్ వేయడం, తను నాకెందుకో పిండం బాగా కిందకి జారినట్టు అనిపిస్తే అప్పుడు మేడం చెక్ చేసి, మీకు ఇంకొన్ని రోజులు అయినట్టయితే అబార్షన్ అయిపోయేది. ఇదసలు మంచిది కాదు. ముందుగానే చెక్ చేసుకున్నారు మీరు. ముందుగానే చెక్ చేసుకొని చెప్పారు. ఇంకా మీకు స్టిచ్ వేసేయాలని చెప్పి అన్నారనమాట. సో, అంత కాపాడితే యోమిక బయటకొచ్చింది. సో, పిల్లల్ని అంటా ఉంటారు కదండీ! పిల్లల్ని నిజంగా అప్పుడు కనేంత ఉన్న పెయిను, అంత పెయిను 100 సార్లు మనకి హార్ట్ అటాక్ వస్తే ఎలా ఉంటది? సో, అంత పెయిన్ ఉంటదంటండి కనేటప్పుడు. సో, నేను ఫేస్ చేశాను కాబట్టి ఆ పెయిన్ ఎట్లనో దేవుడి దయ వల్ల నాకు కొంచెం ఫాస్ట్‌గానే అయిపోయాయి డెలివరీసు. అంటే ఒక గంట, గంట సేపు నొప్పులు పడ్డానండి. ఇంకా నొప్పుల నుంచి ఎముక బయటకొచ్చేసింది. గగన్ గూడా అంతే. సో, మీరెలా ఫేస్ చేశారు నొప్పులు ఇదంతా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మా బుడ్డదాని పిలకలు ఎలా ఉన్నాయి అది కూడా చెప్పండి. ఓకేనా? బాయ్ అండి. Take care. Bye bye.